చూసారా? మనసు దాన్ని గ్యాదర్ చేస్తుంది, నింపుకుంటుంది. దాన్ని ఏమంటారు? దాన్ని అనుకరణ చేసేస్తుంది అనమాట. అందుకే మీరు ఉండటాన్ని కూడా ప్రతి క్షణము ప్రతి క్షణం వాచ్ చేసుకోవాల్సింది. మీరు అడ్డదిడ్డంగా జీవించడానికి లేదు, కానీ ఉందనుకుంటాం మనం అలా, అది స్వేచ్ఛ అనుకుంటాం. చూసారా? ఇదంతా కూడా మన నిజ ప్రకృతిని అడ్డుకుంటున్నాయి అనమాట. నువ్వేదైతే ఇది మంచిది, ఇది చెయ్యాలి, ఇది చేస్తే సాక్షాత్కారం అవుతుందని అనుకుంటున్నావో, ఈ అభ్యాసాలు చేసేప్పుడు దాని గురించి మనం ఆలోచిస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది కదా. ఇదంతా కూడా భగవాన్ అంటున్నారు, ఆ నిజ స్వరూపం మనకు తెలియకుండా చేసే, చూసారా? ఆ నిజ స్వరూపం మనకు తెలియకుండా చేసే ఇక్కడ ఏదైతే ఉందో కూడా ఈ ప్రయత్నాలు ఎన్నో ఉన్నాయి నీకు. నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడు దాని అడ్డంకులు అదే తొలగించేసుకుంటుంది. దానికి ఏ ప్రయత్నం అక్కర్లేదు. ఆ అడ్డంకులు అన్నీ మనకు తెలియకుండానే తొలుగుతూ ఉంటాయి అన్నమాట. మీకు తెలియకుండా అంటే అత్యంత సహజంగా మీ సున్నితత్వంతో ఏది జరగాలో మన వ్యవహారంలో కానీ మన దేహదారి నిమిత్తం కానీ ఏది జరగాలో అదే జరుగుతుంది అనమాట. ఈ స్థితి ఎప్పుడైతే మనకి అనుభూతమయ్యిందో చూసారా, ఇదే మన సహజ స్థితి అనమాట. సాక్షాత్కారం అంటూ వేరే ఏది లేదు. అది కొత్తగా సంపాదించవలసింది కూడా ఏమీ కాదు. అది కొత్తది అయితే మరి అది నిత్యం ఎట్లా కాగలుగుతుంది? అందుకే ఈ ఆత్మ సాక్షాత్కారం నాకు అవుతుందా లేదా అనే విషయంపై సందేహాలకి, అటువంటి సందేహాలకి అసలు తావు లేదు. ఎప్పుడైతే నువ్వు ఆ శక్తికి అర్పణ చేసుకున్నావో ఇప్పుడు నువ్వు చేసే పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన ఆ నిజతత్వం దగ్గరికి తీసుకెళ్ళి కూర్చోబెడతాయి అన్నమాట. అప్రయత్నంగా జరుగుతుంది అనమాట ఇదంతా కూడా. ఇక్కడ ఒక క్వశ్చన్ వస్తుందమ్మా. క్వశ్చన్ ఏంటంటే, నేను శాస్త్రాలను అభ్యసించలేదు, ఆత్మ విచార పద్ధతి కష్టమని నాకు అనిపిస్తుంది. నాకు 7 పిల్లలు ఉన్నారు, ఇంటి పనులు ఉన్నాయి, అందువల్ల ధ్యానానికి ఏమాత్రము తీరిక నాకు దొరకట్లేదు. నాకు సులభమైన మార్గం ఏదైనా ఉంటే భగవాన్ చెప్తారా అని చెప్పి ఇక్కడ అడుగుతున్నారు అనమాట.
అప్పుడు భగవాన్ ఇలా చెప్తున్నారు అనమాట. ఆవిడ ఏం అడిగారండి? నేను శాస్త్రాలు చదవలేదు, నాకు ఆత్మవిచార పద్ధతి ఏమో కష్టమని తెలుస్తుంది, నాకు 7 పిల్లలు ఉన్నారు, అలాగే ఇంటి పనులు కూడా ఉన్నాయి నాకు, అందువల్ల నాకు ధ్యానానికి ఏమాత్రము తీరికలేదు, నాకు సులభమైన మార్గం ఏదైనా ఉంటే చెప్తారా అని చెప్పి ఇక్కడ అడుగుతున్నారు అనమాట. దానికి మన భగవాన్ ఇలా చెప్తున్నారమ్మా, తనని తాను తెలుసుకోవటానికి, తనను తాను ఎరగటానికి మనిషికి ఏ అద్దము అవసరం లేదు కదా. అట్లాగే ఆత్మ గురించి నీకు తెలుసుకోవటానికి ఏ శాస్త్రాలు కూడా చూసారా, ఏ జ్ఞానాలు కూడా ఏవి సరిపోవు. మనం అనుకుంటాం ఏదో శాస్త్రాలను ఆధారం చేసుకు వెళ్ళిపోతాం అనుకుంటాం, అది కాదు. శాస్త్రం ఇది చెప్పారు, శాస్త్రం అది చెప్పారు, ఇదంతా ఒక మొద్దుతనం, ఒక బండతనం అనమాట. ఇదంతా కూడా తప్పించుకు తిరిగే మార్గాలు అనమాట ఇవన్నీ కూడా. మన ఇంటి పనులు కానీ మన పిల్లల పనులు కానీ భగవాన్ చెబుతున్నారు, దీనికి ఏమీ అడ్డు రావు. ఇది సోమరి కదా, ఇంత దూరం ఇది ఆ లోతులకు తెలియదు దీనికి, ఇవన్నీ అడ్డాలు అనుకోండి. నాకెక్కడ కుదురుతుందండి ఇలాగా ఒక గంట సత్సంగానికి రావటానికి నాకెక్కడ కుదురుతుంది? మరి నీకేం కుదురుతుంది? ఆ రొంపులో కూర్చోవటం కుదురుతుందా? అందుకే భగవాన్ ఇక్కడ చెప్తున్నారు, ఇదన్నీ అడ్డం కాదు అసలు, నువ్వు అనుకుంటున్నావు, నీకు నువ్వు మూత పడిపోతున్నావు, నీకు నువ్వే ముసుగేసేసుకుంటున్నావు. కారణం కుటుంబం, పిల్లలు, లేకపోతే మన బంధువులు కారణం అనుకుంటాం. ఎవ్వరూ కారణం కాదు. ఎప్పుడైతే ఈ తెలివి నిన్ను నువ్వు ఆ దివ్యశక్తికి, అంటే ఆ శక్తి ఏదైతే ఉందో అవ్యక్తంగా కనిపించకపోయినా పర్వాలేదు మనకి, జరిగేది దాని ద్వారా జరుగుతుందని మహాత్ములు చెప్తున్నారు కాబట్టి అక్కడ ఒక నిర్ద్వంద్వమైనటువంటి ఒక విశ్వాసంతో మనం పనిచేస్తూ ఉన్నట్లయితే అన్ని మంత్రాలలోకి ఈ నేను అనేది ఒకటి ఉంది కదా, ఇదే మొదటిది, ఇది మహానీయమైనది. చూసారా, ఆఖరికి మనం చెప్పుకునే ఓంకారం అనుకుంటాం కదా, ఈ ఓంకారం కూడా దాని తర్వాతే అని చెప్తున్నారు ఇక్కడ భగవాన్. చూసారా, ఈ ఓం అనేది ఒక కాంతి, ఒక దారి ఇది. ఎప్పుడైతే ఈ సున్నితత్వంతో మీరు ఉన్నారో ఈ కాంతిలో అణువుల్లో అణువులుగా మీరు ప్రయాణం చేస్తూ ఇక్కడికి తీసుకొచ్చేస్తుంది అనమాట. అది చూసారా, మీ అఖండత్వపు ఎరుకలోకి తీసుకొచ్చేస్తుంది అనమాట. అందుకే భగవాన్ దీనికి ఇలా చెప్తున్నారు, అన్ని మంత్రాలలోకి మహానీయమైనది కూడా. చూసారా, మంత్రాల్లోకి మహానీయమైనది మనం ఏమనుకుంటాం? ఓంకారం అనుకుంటాం. దీని తర్వాత అనమాట, ఈ నేను తర్వాత. ఇందాక మనం చెప్పుకున్నాం, ఆ నేను ఎక్కడికో, ఊర్ధ్వంలో ఎక్కడికో, పాతాళంలో ఎక్కడికో, అఖండం అనమాట ఆ నేను. ఆ నేను నీ నామమే నీకు తెలియదు కదా. నామదేవుడు ఏమడిగాడు? నీ నామమే నీకు తెలియదు కదా, ఇంకా ఆ నామాన్ని ఎలా తెలుసుకుంటావు? ఈ మహాద్రష్టలు అందరూ మనకు బోధించింది ఇది. అక్కడ రామకృష్ణులు కూడా అంటారు, నాయన నా మీ నామములు వేరు కాదు. చూసారా, ఏ నామాన్ని అయితే నువ్వు పట్టుకున్నావో దానికి అర్పితం నువ్వు ఎప్పుడైతే అయిపోయావో ఈ నామని చేరుస్తుందని చెప్పారు. నీకు మినహాయింపులు ఉండవు, ఇక్కడ భద్రత లేదు. ఏది వచ్చినా మీరు అక్కడ దానికి మీ తెలివి అపారం అనమాట. మీ తెలివి అపారమైనప్పుడు ఏది వచ్చినా అది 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 సత్యం కాదనేది ఒకటి తెలుస్తుంది కాబట్టి దాన్ని కొంగు పట్టేస్తారు. అవి రాకపోకలు కలిగి ఉన్నాయని తెలుస్తుంది మీకు.
ప్రమీల మ్యూట్ చేయండి.
ప్రమీల ఒకసారమ్మా ఇది కొంచెం మ్యూట్ చేయండి అమ్మా, సౌండ్ వస్తుంది. అందుకని మనం ఈ మనసును నిగ్రహించడానికి ఏది ఉత్తమం?